Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఇప్పటి వరకు ప్రొద్దుటూరికి సంబంధించినటువంటి ఓటర్స్ ఎవరైతే మనకు అరెస్ట్ చేయడానికి వీళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమాలు రకరకాలుగా, అంటే ఇప్పుడు ఎన్జిఓస్ ఇది వరకు ఇన్స్టిట్యూషన్స్కి ఏదైతే మన కాలేజెస్ కూడా కాలేజెస్లో ఈ కార్యక్రమాలు జరగడం జరిగింది. బైక్ ర్యాలీస్ కానివ్వండి, బుర్ర కథ కానివ్వండి, కోలాటం, రకరకాలుగా ఓటర్స్ పార్టిసిపేషన్కి ఈ కార్యక్రమాలు జరగడం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వీప్ ప్రోగ్రాంలో ముఖ్య ఉద్దేశం అర్హత ఉన్న ప్రతి పౌరులందరూ కూడా వాళ్ళ ద్వారా ఓటు వేయించి బలమైన ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేయడానికి కార్యక్రమంలో ఈరోజు స్వీప్ ప్రోగ్రాంలో మన ఎన్జిఓస్ పార్టిసిపేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఎన్నికలప్పుడు ఈ సంస్థ యొక్క ఎన్జిఓస్ పార్టిసిపేషన్ ఎంత ముఖ్యం అనేది కూడా మనకు చాలా ఈజీగా అధికారులు చేసే పనులను స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా చేయడం వల్ల మనం తొందరగా త్వరగా మన మెసేజ్ని వాళ్ళకి చేరవేయడం జరుగుతుంది, చైతన్యపరచవచ్చు ఓటర్స్ని. ఈ కార్యక్రమంలో మన స్వీప్కి సంబంధించింది రెండు వేల తొమ్మిది సంవత్సరం నుంచి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు దీన్ని చేయడం చేపట్టడం జరుగుతుంది. కార్యక్రమంలోనే ఒక స్వీప్కి సంబంధించి కార్యక్రమంలో ఎన్నికల యొక్క ప్రక్రియ ఎలా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ప్రక్రియలో ఎవరు పాల్గొంటారు, ఎన్నికల ప్రక్రియలో అధికారుల యొక్క బాధ్యత, దానికి సంబంధించి ఇవన్నీ కూడా వివరించి ప్రజలను చైతన్యపరిచి ఏదైతే పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి యువతి యువకులకు ఓటు హక్కు ఎన్రోల్మెంట్ ఎలా చేసుకోవాలి, సంబంధించిన ఆన్లైన్కి సంబంధించిన యాప్స్ ద్వారా కానీ, అదేవిధంగా ఓటు హక్కు కలిగినటువంటి వాళ్ళని ఎలాగ ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకునేదానికి హక్కే కాకుండా బాధ్యతను కూడా తెలియజే తెలియపరుస్తూ వాళ్ళకి, అదేవిధంగా ఈ స్వీప్ కార్యక్రమంలో వినూత్నమైన కార్యక్రమాలు చేపడుతూ మన ట్రాన్స్జెండర్స్తో కానివ్వండి, వృద్ధుల దగ్గరికి వెళ్ళి ఓటు వేయడం ఎలా అనేది మన యొక్క వీవీప్యాట్స్ కానీ కంట్రోల్ యూనిట్ కానీ అన్ని సామగ్రులతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాక్ పోల్ చేయించడం ఎలా అంటే మనకు ఓటు వేయడం ఎలాగా అనే మిషన్స్ ద్వారా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని పబ్లిక్ ప్లేసెస్లో, పార్కుల దగ్గర కానివ్వండి, ఇన్స్టిట్యూషన్స్ దగ్గర కానీ ఇలా వెళ్ళి వాళ్ళకి ఓటు వినియోగించుకునేది ఎలాగా, ఆ భయం అనేది కూడా లేకోకుండా అక్కడ ఉంటే ఏమవుతుందో, కొత్తగా ఓటర్ నమోదైన వాళ్ళకి కూడా భయం అనేది పోగొట్టడానికి కూడా అక్కడికి వెళ్ళినా కానీ పోలింగ్ బూత్లో కూడా ఇవే మిషన్స్ ఉంటాయి, మీరు ఇదే విషయాన్ని వాళ్ళకి తెలియజేసి వాళ్ళ యొక్క భయాన్ని పోగొట్టి మనం ఉత్తీర్ణత శాతాన్ని, ఓటింగ్ ఓటింగ్ యొక్క శాతాన్ని పెంచడానికి ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు, అదేవిధంగా జిల్లా ఎన్నికల అధికారులు, అదేవిధంగా కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ గారి యొక్క గైడ్లైన్స్ ఈ కార్యక్రమాలు చేపడుతూ, ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఒక వార్డుకి సంబంధించినటువంటి యూనిట్ని తీసుకొని దాంట్లో బిఎల్ఓస్ని కానీ, అడ్మిన్ సెక్రటరీస్ని కానీ, ప్లానింగ్ అండ్ రెగ్యులేషన్ సెక్రటరీస్ని ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని విస్తృత స్థాయిలో చేస్తూ మన హోర్డింగ్స్ ఏర్పాటు చేయడం కానివ్వండి, మన కోలాటం ద్వారా కానీ, బుర్రకథ ద్వారా ఇలా చాలా రకరకాల అనేటువంటి విధాలుగా ఓటర్ని చైతన్యపరచడానికి ఈ విషయాలన్నింటి కూడా తెలియజేస్తూ మన యొక్క స్వీప్ కార్యక్రమంలో ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే మెడికల్గా హెల్త్ సరి ఆరోగ్యం సరిగా లేకుండా నడలేని స్థితిలో ఉంటే కనుక వాళ్ళు డాక్టర్ సర్టిఫికేట్స్తో వాళ్ళ ఇంటి వద్దకే ఓటు వేసే కార్యక్రమాలను కూడా ఎన్రోల్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఎనభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ఎవరైతే ఉన్నారో వయోవృద్ధులకు సంబంధించింది వాళ్ళు కూడా ఓటు వేయడానికి హోమ్ ఓటింగ్ కింద వాళ్ళని కూడా చేసి ప్రతి ఒక్కరు ఓటు యొక్క విలువను తెలుసుకొని వాళ్ళ బాధ్యతగా వాళ్ళు వేయలేని పరిస్థితిలో ఉంటే హోమ్ ఓటింగ్ కల్పించిన ద్వారా మన ఉత్తీర్ణ శాతాన్ని పెంచవచ్చని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సేవా సంస్థలను ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళు కొన్ని సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అది ఎంతవరకు ఉందంటే కనుక చాలా అద్భుతంగా ఉందండి. మనం ఇప్పటివరకు ఓటు హక్కు దాని బాధ్యత అనే వివరించినాము ఈ కార్యక్రమంలో. అదేవిధంగా వాళ్ళ యొక్క సలహా ఏంటంటే కనుక మర్యాదపూర్వకంగా ఇప్పుడు కనుక అక్కడ క్యూ లైన్ ఉండడం కానీ అక్కడ ఏదైతే తోపులాట ఉందో అవన్నీ లేకోకుండా ఒక సక్రమైన పద్ధతిలో నడిపిస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా వచ్చి అంటే ఏ ఎలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళు స్వాగతంతో పలకరిస్తూ మర్యాదపూర్వకంగా పిలిస్తే కనుక ఓటు హక్కు పెంచవచ్చు అనే సలహా సూచన కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఎక్కడైతే నంబర్ ఆఫ్ బూత్స్ ఎక్కువ ఉన్నాయో అలాంటి చోట కూడా స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా మనం వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఆ కార్యక్రమం కూడా చేపట్టడానికి అధికారులు సిద్ధంగా ఉన్నాము. ఈ కార్యక్రమంలో అదేవిధంగా మనకు సంబంధించి one thirty two Proddatur constituency సంబంధించినటువంటి ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కును సంపూర్ణంగా వినియోగించుకొని బలమైన ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసే దాంట్లో కీలక పాత్ర వహించాలంటూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు.